Praise the Lord. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడి కృప మీకందరికీ తోడైన కాక. యేసయ్య ప్రేమ సహవాసముతో మీరుంటూ ఆత్మీయంగా కొనసాగిస్తున్నారని విశ్వసిస్తూ అనుక్షణముల కొరకు, మీ కొరకు, మీ కుటుంబాల కొరకు ప్రార్థిస్తూనే ఉంటున్నాం. మా యూట్యూబ్ చూసిన అందరూ కూడా పేరు పేరున కూడా వందనాలండి. లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే చేయండి. మరి అనేక పంపించండి. దేవుడు అందరినీ భద్రతగా సజీవులుగా ఉంచి అందరికి క్షేమంగా ఉండాలని మీ అనిదినములు ప్రార్థిస్తాం. మరి మీరు ప్రతి ఒక్కరు షేర్ చేసి ఆత్మసారంగా వాళ్ళందరికీ పంపిస్తారని మనస్ఫూర్తిగా మనసారా వందనాలు తెలియజేస్తాను. మీ కుటుంబాల కొరకు కానీ, బిడ్డల కొరకు కానీ, ఆరోగ్యాల కొరకు కానీ అందరూ క్షేమంగా ఉండాలని దేవుడు యేసు ఆశీస్సులు ఆ యేసయ్య పక్షముగా ఎప్పుడు మీకు ఉండాలని మేము ప్రార్థిస్తాం. మీరు చూసి మంచి వాక్యాలు, సందేశాలు బలపరిచి దేవుని విశ్వాసముగా 10 మందికి మరి నడిపించే భాగ్యము యేసయ్య మన ఎలా కనికరించాడో అలాగే కూడా ప్రతి దైవజనులు కూడా వాడబడాలి, ప్రతి కుటుంబంలో దీవించబడాలి, ప్రతి కుటుంబంలోనూ మరి సంఘాలు కూడా ఆత్మసారంగా బలపరచాలి. మరి ఈ విషయం తెలుసుకోవాలి. మేము చేసే ప్రార్థన మీరందరూ ఏక మనసుతో ఏకరీతిగా ఉండి మరి మీరందరూ కూడా దేవుని యందు విశ్వాస మార్గములో ప్రార్థించాలి. దేవుడు ప్రార్థన కంచి వేస్తుంది. ప్రార్థనలను చేసినవాడు పాపము చెయ్యడు, పాపము చేసినవాడు ప్రార్థన చేయలేడు. ప్రార్థన పాపము, ఎందుకంటే పాపము చేసినవాడు ప్రార్థన చేయలేడు, ప్రార్థన చేసినవాడు పాపములను మునిగిపోవడు. ఎందుకనక ఇందులోనూ చెప్పాలని ఆశపడుతున్నాను. 1 సమూయేలు 12 మరి అక్కడ 23లోకి వెళ్తే అక్కడ చూడండి, చిన్న మాట ఉందండి. నా మట్టుకు నేను మీకు నిమిత్తం ప్రార్థన చేయుట మానుట వలన యెహోవానకు విరోధముగా పాపము చేయనివాడు నలుగుదురు. పాపము చేయడు ఏం చేస్తారండి? ప్రార్థన చేయలేడు. దేవుని యందు భయభక్తి కలిగి ఆయన ఆత్మసారంగా ఆత్మ బలముతో నిమిత్తముగా ఉండాలి. అందరికి విజ్ఞాపనతో ప్రార్థించాలి. అందరు సేవించే మార్గములను యేసయ్య ప్రేమ సహవాసముతో నడిపించాలి.
నడిపించి నిన్ను నన్ను ఎంత దేవుడు వాడబడుతున్నాడు, అనేక జనములకు వాడబడినట్లుగా ప్రార్థించిన చేయాలి. అప్పుడు వాళ్ళ పాపములను లేకని దూరముగా ఉండి పరిశుద్ధులుగా ఉండటయే దేవుని చిత్తం. దేవుని చిత్తం ఎరగాలంటే ఏం చేయాలి? మన హృదయము మరి నిమిత్తముగా పూర్ణ హృదయం రావాలి. పాపము చేసిన వాడు ఏం చేస్తాడండి? ప్రార్థన చేయలేడు. ప్రార్థన చేసిన వాడు పాపములను మునిగిపోడు, అందరి కొరకు ప్రార్థిస్తాడు. పాపం భయంకరమైంది. అది నీకు కొద్దిగా సంతోషం అవ్వచ్చు, కానీ నిన్ను నిద్ర పెట్టలేకనే మనశాంతి లేక చేసేస్తుంది పాపం. నీకు సమాధానం లేక చేసేస్తుంది పాపం. ఎప్పుడు నువ్వు పాపములో మునిగిపోయి ఇచ్చవిచ్చ విడి తిరిగి ఉన్నావో దేవుడు చూస్తున్నాడు. నా మట్టుకు నువ్వు ఉంటున్నావా? నా మట్టుకు తిరుగుతున్నావా? యెహోవాను సేవిస్తున్నావా? ఆరాధిస్తున్నావా? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఏముందండి? అది నాకు దూరముగును గాని శ్రేష్టమైన చక్కని మార్గములోను మీకు బోధించదును. చక్కని మార్గములు, దేవుడి దగ్గరికి వెళ్తే మనం చక్కని మార్గములను ఉంటాడు. అప్పుడు ఆయన మీ కొరకు ఎంత గొప్ప కార్యములు చేశానో మరి చేశాడు కదా. యేసయ్య ఎన్ని చేశాడు గొప్ప కార్యములు? చేసింది మేలులని మరవకండి. చేసింది మనం మర్చిపోతే ఏం చేస్తండి? కీడు చేసిన వారు అవుతాం మనం, పాపము చేసిన వారు అవుతాము, పాపము మునిగిన వారు అవుతాము. ఆ పాపముల కోసమే దూరం పెట్టమే. ఆనాడు బైబిల్లో చిన్న మాట ఉందండి. దావీదు భక్తుడు మహారాజు చేసేసాడు. చేసి ఒకే ఒక్క పాపం చేశాడు, స్త్రీతో, నగ్న స్త్రీతో, ఊరియా భార్య. ఎందుకు చేస్తాడు ఏంటి? అందం మోసకరం, అందం మోసకరం. అప్పుడప్పుడే దావీదు భక్తుడు మెట్టి మీదకి వెళ్ళి చూశాడు ఆ స్త్రీని, పాపములు మునిపడి. మరి మనమైనా సరే హృదయం లేచినోడు మనం ఏ ఏ ఏ రకంగా తిరుగుతున్నాం, ఏ రకంగా మట్టుకు దేవుని సేవిస్తున్నాం, ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని తట్టు తిరిగితే మన పాపము చెయ్యం.
మరి దావీదు భక్తుడు ఆనాడు మహారాజు ఎందుకు చేశారంటే, ఒక గొర్రెని కాపరిగా ఉంటే అది సింహం వచ్చేసి మింగివేయుట చూస్తే అది తెగించి తన ప్రాణాలు కాపాడి గొర్రెల్ని కాపాడాడు. కాపాడి సింహాన్ని చంపించేసాడు, చంపేశాడు. చంపేయతంతో అప్పుడు దేవుడు చూసి, నా గొర్రెల్ని కాపాడావు కదా, నిన్ను హెచ్చించి చేయాలి, మహారాజుతో చేశాడు. అక్కడున్న మరి ఇజ్రాయిల్కి, అక్కడున్న సేవకులు, అక్కడున్న మహా మరి మంటులు, ఎందుకంటే దేవుణ్ణి ఎంత దగ్గర సంబంధంగా ఉన్నాడంటే దావీదు భక్తుడు ఉన్నాడు. మన పాపముల్లో ఒక్క సెకండ్ చాలు, ఒక్క నిమిషం చాలు, ఒక్క మాట్లాడే క్షణం చాలు. పాపము మనశ్శాంతి లేక చేసేస్తుంది. పాపము పక్కన పెట్టి, దూరము పెట్టి, మన హృదయములోను పరిశుద్ధముగా నిమ్మి ఆయన నిమిత్తములోను ఎరిగినట్లుగా పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో సేవిస్తే దేవుడు ఎంత కనికరిస్తాడు చూడండి. మీరు ఆయన మీ కొరకు ఎన్ని గొప్పవి కార్యము చేసేదను అది మీకు తల్లించుకొని మీరు యెహోవానందు భయభక్తి కలిగి, 24 అండి, తలించుకొని భయభక్తి కలిగి నిష్కపటమైన పూర్ణ హృదయముతో ఆయన సేవించుట అవశ్యకమునకు మీరు కీడు చేయని వారైతే తప్పకుండా మీరు రాజుల కొనుకు నాశనమగుదురు. దేవుడు అక్కడ రాజులకే, మీరు దేవుడి మాట వినకపోతే, రాజుల మాట వినకపోతే ఏమవుద్ది? నాశనం అయిపోతారు. కీడు చేయని వారైతే, అంటే కీడు చేసిన వాళ్ళు ఉంటున్నామా, కీడు చేయకుండా దూరంగా ఉంటున్నామా, పాపములో ఉంటున్నామా, పాపం లేకనే దేవుని దగ్గర పరిశుద్ధులుగా ఉంటున్నామా, పరిశుద్ధుల నమ్ముకొని దేవుని సేవిస్తున్నామా, దేవుని సేవించి దేవుడి మాట దగ్గర అవుతున్నామా, ఇది తెలుసుకోవాలి. ప్రియమని సహోదరి సహోదరుడా, దేవుడు మీతో మాట్లాడుతున్నాడంటే మన మట్టుకు దేవుని తట్టు తిరిగితే, యెహోవాని భయభక్తి కలిగితే ఏ పాపము చేయము. ఈ సత్యాన్ని తెలుసుకోవాలని ప్రభు పేరట మీరు అందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవుని స్తోత్రాలు నాయన. మా మట్టుకు ప్రభువా నాయన తిరగండి ప్రభా, యెహోవాని భయభక్తి కలిగి ఉండాలని నాయన, ఏ పాపము లేకని ప్రభా, ఏ దరుపు లేకని నాయన ఈ వాక్యము ద్వారా మాట్లాడినందుకు నీ స్తోత్రాలు తండ్రి.
నిన్ను సేవించాలని, ఆరాధించాలని, ఏ పాపము లేకని నాయన తీసివేసి మా హృదయ సారముగా మా హృదయ పరిశుద్ధంగా బాగు చేసి అనేక బిడ్డలు రక్షించి కాపుదల ఎవరు ప్రభు పాపము మూలుగుపడ్డ ప్రభా, ఆ పాపాత్ముల కోసం ప్రార్థిస్తున్నాను, క్షమించేసి పరిశుద్ధ హృదయం పరిశుద్ధాత్మగా నిమిత్తం ప్రకారముగా నాయన నీ మట్టుకు తిరిగినట్లుగా, నీలో సహవాసం ఉన్నట్లుగా పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో, బలముతో, శక్తితో ఐక్యత దయచేసి ప్రభా అనేక బిడ్డలు రక్షించి అనేక బిడ్డల ప్రభా నేను రక్షణ దయచేసి సహాయం అందించమని, గొప్ప కార్యము దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ నామములో వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.